స్వర్ణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తు టాబ్లెట్స్ విక్రయిస్తున్న మెడికల్ షాపుపై యాంటీ నార్కోటిక్ బ్యూరో నల్గొండ పోలీసులు దాడి చేసి కేసు నమోదు చేయడం జరిగిందని anti narcotic bureau Nalgonda D S P Sivaram Reddy వివరాలు వెల్లడించారు. వెంకటరమణ మెడికల్ షాప్పై దాడి చేసి మత్తుమందు కల్పించే స్పోస్మో ప్రాక్టివన్ ప్రెస్ ట్రామాడోల్ టాబ్లెట్స్ను గుర్తించారు. ప్రిస్క్రిప్షన్స్ లేకుండానే విక్రయిస్తున్నట్లు గుర్తించి యజమాని దారం కృష్ణసాయిని అరెస్ట్ చేసి మొత్తం పన్నెండు వందల తొంభై ఆరు స్పోస్మో వ్యాక్సిన్ వ్యాన్ ప్రెస్ టాబ్లెట్స్, మూడు వందల నలభై ఐదు ట్రమాడోల్ టాబ్లెట్స్, ఒక ఫోన్ స్వాధీనం చేసుకుని షాప్ను సీజ్ చేశారు. ఇక అదేవిధంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఇలాంటి మత్తుకు సంబంధించిన మందులను మరికొన్ని మెడికల్ షాపులతో అమ్ముతూ యువతను చెడు మార్గంలో ప్రయాణించే విధంగా చేస్తున్న షాపులపై నార్కోటిక్ అధికారులు ప్రత్యేక శ్రద్ధను చూసి తనిఖీలు చేపట్టాలని స్థానిక ప్రజలు అధికారులను కోరుతున్నారు.
దానికి పక్కన అది పక్కకు పెట్టాలి, ఇది పెట్టాలి, ముందు పెట్టాలి.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.